అండి, నేను మీ రాఘవరావుని. మొన్న బంగారుపాళ్యానికి దండుపాళ్యం బ్యాచ్ వెళ్ళి కొన్ని లారీలు తోతాపూరి మామిడికాయలని నేల మీద వేసి ట్రాక్టర్లు తొక్కించి నానా బీభత్సం చేశారండి ఆ దండుపాళ్యం బ్యాచ్. వాళ్ళకి అదేం తృప్తో నాకు అర్థం కాదు. నాకు రైతులకు సహాయం చేయాలంటే ఆ మామిడి పండ్లన్నీ కొని, సపోజ్ అక్కడ మార్కెట్లో రేట్ లేదండి, ఒక 5 రూపాయలు రేటు ఉందనుకుందాం, నువ్వు 10 రూపాయలు కొని రైతులకి న్యాయం చేయాల్సింది పోయి ఈ జగన్ అనే దుర్మార్గుడు వాటిని ట్రాక్టర్లు తొక్కించి ఇట్లాగ ధర లేక నేల మీద పడేస్తున్నారని అనడం తప్పు కాదండి. ఒక్కసారి చెప్పండి తెలుగు ప్రజలారా. అదే మామిడి పండ్లు పవన్ కళ్యాణ్ గారు తన తోటలో పండిన మామిడి పండ్లు 2 వెహికల్స్ ద్వారా అడవి బిడ్డలందరికీ అటు మన అల్లూరి సీతారామ జిల్లాలో ఉన్న అడవి కొన్ని ఊళ్ళకి పంపించాడు. వాళ్ళు సంతోషంగా అడవి బిడ్డలు ఆ మామిడి పండ్ల పిల్లలు కావచ్చు పెద్ద అందరూ కూడా ఆ మామిడి పండు తిని సంతోషించి పవన్ కళ్యాణ్ గారు దీవించారు. అయ్యా పవన్ కళ్యాణ్ గారు, మాకు ఇంతవరకు ఎవరు కూడా ఏ వస్తువు ఇవ్వలేదు, మాకు ఏ రాజకీయ నాయకుడు ఏమి పెట్టలేదు మాకు, కానీ మీరు మాకు రకరకాల సేవలు చేస్తున్నారు, మీ సొంత డబ్బులతోటి మాకు ఎన్నో ఏర్పాట్లు చేస్తున్నారు, మాకు స్కూల్ బాబుతో స్కూల్ కట్టిస్తున్నారు, బిల్డింగ్ బాబు బిల్డింగ్ ఇస్తున్నారు, చెప్పులు ఇచ్చారు, ఇప్పుడు మామిడి పండ్లు ఇచ్చారు, మీ సొంత డబ్బులు ఎంతో చేస్తున్నారని వాళ్ళు ఆశీర్వదించారండి. అలాగే ఈ యొక్క దండుపాలెం బ్యాచ్ నాయకుడైన జగన్మోహన్ రెడ్డి ఆ దగ్గర 4-5 లారీలు తోతపూరి మామిడికాయలు నాశనం చేశాడే. ఆ మామిడి పండ్లని ఆ బంగారుపాలెం చుట్టుపక్కల గ్రామాలకి ఇంటికి 2 కాయలు ఇచ్చినా సంతోషంగా తినేవాళ్ళు కదా. నేలపాలు చేస్తే ఏమొస్తుంది సార్ వీళ్ళకి? నేలపాలు చేస్తే ఏమొస్తుంది? ఎప్పుడే కాదు, నేను చాలాసార్లు వింటున్నాను నేను, ధర లేక నేల మీద రోడ్డు మీద పడేస్తున్నారు, అర్ధ రూపాయికి రావట్లేదు. ఏ వాళ్ళు అర్ధ రూపాయి పోసే బదులు పక్కింటి వాళ్ళకి, ఎదురింటి వాళ్ళకి వీళ్ళకి ఇవ్వచ్చు కదండి. ఎందుకు ఇవ్వకూడదు? ఎలాగో నేలపాలు చేస్తున్నారు కదా, అది 10 మంది ఒక పల్లెటూరే కదండి అది. పల్లెటూరులో గ్రామం అంతా పంచండి, అందరూ టమాటా కూర చేసుకుంటారు, టమాటా పచ్చడి చేసుకుంటారు, టమాటా పప్పు చేసుకుంటారు, హాయిగా ఒక 3-4 రోజులు టమాటా వండుకుంటారండి. ఎందుకు నేలపాలు చేస్తారు? అలాగే ఈ యొక్క జగన్మోహన్ రెడ్డి దండుపాలెం బ్యాచ్ నాయకుడు అన్యాయంగా నేలపాలు చేసి ప్రజలకి దక్కనివ్వకుండా, ఆ రైతులకి దక్కనివ్వకుండా నాశనం చేశాడు. ఇది కుళ్ళు మనుషులేక మీకు. అందుకే పవన్ కళ్యాణ్ గారు, అందరూ పవన్ కళ్యాణ్ గారు దేవుడు ఎందుకంటే కారణం అదేనండి. ఈయన దెయ్యం ఎందుకంటే జగన్మోహన్ ఇదే కారణం. ఉదాహరణ వాళ్ళ ఆలోచన విధానం అదే. పవన్ కళ్యాణ్ గారు ప్రతి వస్తువు ప్రజలకు అందాలి, వాళ్ళకంటే సంతోషంగా ఉంటారు. ఈయన ప్రతిదీ నాశనం చేయాలి. ఆయన ఉద్దేశం ఏంటి? నాశనం చేయడమే ఉద్దేశం.
లేకపోతే నేలపాలు చేయడం ఎందుకంటే తీసుకెళ్ళి ఆ యొక్క చుట్టుపక్కల గ్రామాలకి బ్రహ్మాండమైన కాయలు చూస్తే నాకు టీవీల్లో ఇంతంత కాయలు, తోతాపురి కాయలు నేలపాలు చేస్తూ ట్రాక్టర్లు తొక్కిచ్చేసాడు. ఎవరు తిన్నట్టండి అది? ప్రజలకి ఇస్తే ప్రజలు సంతోషంగా తినేవాళ్ళు కదండి. తినేవాళ్ళు లేరా, ఉండరా? ఫ్రీగా ఇస్తే తీసుకోరా ప్రజలు? చక్కగా తీసుకుంటారు, సంతోషంగా తింటారు. అటువంటి మంచి బుద్ధి ఈ దండుపాలెం బ్యాచ్ కలిగించాలని ఆ జగన్మోహన్ రెడ్డికి ఆ జీసస్ క్రీస్తుని ప్రార్థిస్తున్నాను. అయ్యా జీసస్, నువ్వు ఈ దండుపాలెం నాయకుడికి కాస్త జ్ఞానోదయం చేయించి ఒక మంచి పనులు చేయించమని వేడుకుంటున్నాను, వేడుకుంటున్నాను, వేడుకుంటున్నాను. జీసస్ క్రీస్తు అయ్యా, తప్పకుండా నువ్వు జగన్మోహన్ రెడ్డిని మార్చాలని, మార్చమని కోరుతున్నాను. ఇటువంటి దుష్టుణ్ణి మారిస్తే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం బాగుపడుతుంది, ఆంధ్రప్రదేశ్ ప్రజలు బాగుపడతారు, ఆంధ్రప్రదేశ్ ముందుకు సాగుతుంది, ఆర్థికంగా అభివృద్ధి చెందుతుంది, అంచెలంచెలుగా ఆంధ్రప్రదేశ్ ఎక్కడికో తీసుకెళ్తారు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారిని ఈ వీడియో ద్వారా తెలియజేస్తూ వినిపిస్తున్నానండి. జై జనసేన, జై హింద్.